మహబూబాబాద్ జిల్లా తొరూరు మండలం నాన్చారి మడూరు గ్రామ రెడ్డి గార్డెన్ లో పీటా ఉమెన్స్ ఎంపవర్మెంట్ తెలుగు అసోసియేషన్ ఫౌండర్ హనుమాంట్ల జాన్సిరెడ్డి ఆల్ఫర్ మదర్స్ డే సెలబ్రేషన్స్ వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పాలకుర్తి ఎమ్మెల్యే మామిడి రెడ్డి పాల్గొన్నారు అనంతరం మాట్లాడుతూ తల్లి ఎప్పుడైనా పిల్లలను మంచిగా చూసుకుంటుందని పిల్లలు కూడా తల్లిదండ్రులు మంచిగా చూసుకోవాలని అన్నారు మా అత్తమ్మ నాకు తల్లితో సమానమని ఇక్కడికి వచ్చి పోటీ చేసే క్రమంలో నాకు నాపై నమ్మకం ఉండేది కాదని మా అత్తమ్మ ఒక తల్లి ధైర్యం కల్పించి నడిపించిందని గుర్తు చేశారు పాలకుర్తి ప్రజలందరికీ మా కుటుంబం తరఫున మదర్స్ డే శుభాకాంక్షలు తెలిపారు బీటా ఫౌండర్ ఝాన్సీ రెడ్డి మాట్లాడుతూ పిల్లలందరూ తల్లిదండ్రులను మంచిగా చూసుకుని అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరారు అనంతరం తల్లలకు శాలువల్ సన్మానం చేసి ఫౌండర్ ఝాన్సీ రెడ్డి ఎమ్మెల్యే రెడ్డి ఉల్లాసంగా డాన్స్ చేశారు لڪي